హాయ్ అండి, గ్రీన్ చిల్లీ MUTTON బిర్యానీ చేసుకుని తిందామండి మనము. గ్రీన్ చిల్లీ MUTTON బిర్యానీ తినడానికి హోటల్కి వెళ్ళక్కర్లేదు, ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది ఎలా తయారు చేయాలో చూపిస్తాను చూడండి. దీనికి ఏమేం కావాలో చూడండి. పుదీనా, ఉల్లిపాయ, సోంపు, జీలకర్ర, తర్వాత గరం మసాలా అండి, ఆల్ గరం మసాలా మొత్తము చూడండి వేరే వేరేగా పెట్టాను. ఇప్పుడు అవి ఎలా వాడుతున్నా చూడండి. పుదీనా, కొత్తిమీర, మెంతికూర, పెరుగు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ఇంట్లోనే తయారు చేసుకున్న ఫ్రెష్గా. అందులో కొద్ది కొత్తిమీర వేసి మిక్సీ పట్టేసాను నేను అల్లం వెల్లుల్లి పేస్ట్లో. అది సరిపోతుందండి మనకి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అది సరిపోతుంది. ఇప్పుడు అది ఎలాగా వేపుకొని గరం మసాలాలు వేపుకొని పౌడర్ చేసి పెట్టుకుందామండి. గ్రైండ్ చేసుకుందాము. గ్రైండ్ చేసుకున్నాక అన్నీ మనకి ఏమేమి కావాలో అవన్నీ వేసుకొని గ్రైండ్ చేసుకుందామండి. కొన్ని మసాలాలు అయితే చూడండి అలా తయారైంది పౌడర్, ఎంత బాగుందో, కప్పు నిండుగా వచ్చింది. ఇప్పుడు కొత్తిమీర, పచ్చిమిర్చి, పుదీనా వేసి గ్రైండ్ చేసుకుందామండి. కొద్దిగా వాటర్ వేసి గ్రైండ్ చేసేసుకుందామండి. గ్రైండ్ చేసుకున్న తర్వాత ఎసరు పెట్టుకుందామండి రైస్కి. పుదీనా, పచ్చిమిర్చి, మెంతికూర ఎసట్లో వేసానండి. కొద్దిగా ఆయిల్ వేసాను, ఆ గరం మసాలాలు వేసాను, బిర్యానీ ఆకు వేసాను. చూడండి ఉప్పు కూడా వేస్తున్నాను, కల్లుప్పు. అది ఎసరండి రైస్ కోసము. ఇప్పుడు గిన్నె పెట్టుకొని నేను ఇది వరకు ఉడికించి పెట్టుకున్న మటను ముందే ఉడికించి పెట్టానండి మటను. ఇప్పుడు అది మనం గ్రేవీ చేసుకుందామండి మటను. ఇప్పుడు ఏమేమి కావాలి మసాలాలు, ఇప్పుడు గ్రేవీ మసాలాలు అండి అవన్నీ గ్రేవీకి డైరెక్ట్గా వేసుకునే మసాలాలు అవి. ఈ మసాలాలన్నీ గిన్నె పెట్టి ఆయిల్ వేసాను కదా, అందులో వేసేసుకుందాము. ఉల్లిపాయలు వేద్దాము. ఉల్లిపాయలు ఒకసారి బాగా కలుపుదాము. కలుపునిచ్చి ఆ కలర్ గోల్డ్ కలర్ వచ్చేసరికి, గోల్డ్ కలర్ వచ్చి రాక ముందుకే మటన్ వేసేసుకుందామండి. అందులో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ముందుగా వేసి కొంచెం బాగా కలుపుదాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, అది కూడా కొద్ది కలర్ చేంజ్ అయ్యాక మటన్ వేసుకుందామండి.
అది కలర్ చేంజ్ అయింది. ఇప్పుడు మటన్ చూడండి, ఉడికించిన మటను పక్కన పెట్టాను. చూడండి, మటన్ వేసుకున్నాం కదండి. ఇప్పుడు మటన్లో ఏమేమి వేసుకోవాలో పసుపు చూడండి, మనం ఇందాక పేస్ట్ చేసుకున్నాం కదా గ్రీన్ చిల్లీ పేస్ట్, అదండి పేస్ట్ అది. ఇప్పుడు జీలకర్ర, అదే గరం మసాలా పొడి, పెరుగు, నిమ్మరసము, ఉప్పు, కల్లుప్పు అండి. కల్లుప్పు వేసాక బాగా కలుపుదాము. బాగా కలిపేసి ఇప్పుడు మనము చూడండి బాగా ఏగిపోయింది. ఇప్పుడు వాటర్ వచ్చేస్తుంది అందులోంచి బయటికి. కొద్దిగా ఎగనిచ్చి పుదీనా, కొత్తిమీర, మెంతికూర వేసేసుకుందామండి గ్రేవీలోకి. ఇప్పుడు మటన్లో మిగిలిన వాటర్ ఉంది కదండి, వాటర్ వేసి బాగా కలిపేసాము. ఎసరు వచ్చింది. ఎసట్లో రైస్ వేసుకుందామండి. బియ్యం వేసేసుకుందాము. బాస్మతి రైసు ముక్కాలు కేజీ అండి, మటన్ కేజీ అండి, సరిపోతుంది. 50 నుంచి 60% ఉడికితే సరిపోతుందండి మనకు రైసు. ఆ రైసు 60% ఉడకగానే తీసి ఇందులో వేసేసుకుందామండి. మటన్ గ్రేవీలోకి వేసేసుకుందాము. హాఫ్గా బాయిల్ అయిందండి, అందుకే మటన్ గ్రేవీలోకి వేసేస్తున్నాను. చాలా బాగుంటుందండి. ఇప్పుడు స్ట్రైనర్ పెట్టుకొని వాటర్ అంతా తీసేసుకొని మిగిలిన రైస్ స్ట్రైనర్ ద్వారా తీసుకుందామండి. వేసేసాను, అయిపోయింది రైసు. ఇప్పుడు పుదీనా, మెంతికూర, కొత్తిమీర జల్లుకుందాము. గరం మసాలా వేసేసుకుందాము. మనం ఇందాక కొద్దిగా మిగిలించుకున్నాం కదా, ఆ గరం మసాలా అండి. ఇప్పుడు మళ్ళీ కొద్దిగా నిమ్మరసం వేసేసుకుందాం పైన. 3 నిమ్మకాయలు తీసుకున్నానండి నేను ఈ రైస్కి. ఇప్పుడు గీ వేద్దామండి. దేశీ గీ అండి, అది చాలా బాగుంటుంది. అదే GRP ఆవు నెయ్యి. గుడ్డ పెట్టేసి ఒక క్లాత్ వేసేసి మనం ప్లేట్ వేసి ఆ వేడి ఎసురు ఉంది కదండి, కుక్కర్లో తీసాను. ఆ కుక్కరే దాని మీద పెట్టేసాను. బరువుకి బాగా మగ్గుతుంది అన్నము, దమ్ అవుతుందని. చాలా బాగా మగ్గిందండి. చూడండి, ప్లేట్ తీసి చూద్దాము. చాలా బాగా మగ్గింది. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చింది. గ్రీన్ చిల్లీ MUTTON బిర్యానీ rice అండి ఇది.
చాలా బాగుందండి కలర్ అయితే గ్రీన్గా వచ్చింది చూసారా, గ్రీన్ మటన్ రైస్ బిర్యానీ.